TV999 న్యూస్కి స్వాగతం. వైఎస్ఆర్ కడప జిల్లా కమలాపురం మండల పరిధిలోని శ్రీ నారాయణ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో ముందస్తు ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. కమలాపురం ఎంఈఓలు బేబీ మరియు జీవి సుభాష్ని ముఖ్య అతిథులుగా వేచేసి అందరిలో మరింత స్ఫూర్తిని నింపారు. విద్యార్థులు ఉపాధ్యాయుని వేషధారణలో అందరినీ అలరించారు. విద్యార్థుల ఉపన్యాసాలు, సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించారు. పాఠశాల యాజమాన్యం ఎంఈఓలను ఇద్దరిని సత్కరించారు. పాఠశాల ఎదుగుదలలో ఉపాధ్యాయుల పాత్ర ఎంతైనా ఉందని కరెస్పాండెంట్ కె అనంతరెడ్డి తెలిపారు.
పిల్లలందరూ గమనించాలి, మనం ఇప్పుడు పాదపూజ చేస్తున్నాం ఎంఈఓ మేడం గారికి. ఎంఈఓలు అంటే ఊరికే మండల విద్యాధికారిగా ఎదిగి ఉంటారు. మీకు మా స్కూల్ తరపున ఇది మా గౌరవం మేడం. అందుకే మనం వారికి పాదపూజ చేసి గౌరవంగా ఫెసిలిటేట్ చేయాలని కోరుకుంటున్నాం. షాల్ బహుకరించడం జరుగుతున్నది. పిల్లలందరూ క్లాప్స్ కొట్టాలి. Sit down everybody. 7th class students, volunteer, don't make students to go. It's a small side, ma'am.
మాకు అందించినందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you very much.
అందరికీ చాలా thank you. మేము కూడా ప్రజెంట్ ఈ 2 ఇయర్సే మేము ఎంఈఓగా రావడం. సో దీంట్లో మమ్మల్ని పాల్గొని చేయడము ప్లస్ మమ్మల్ని సత్కరించినందుకు మీకు చాలా చాలా ధన్యవాదాలు.